100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
సమాధి స్థితి అంటే మొత్తం బాడీ ఎంత ఏముండదు, జస్ట్ బ్రీత్ తప్ప. బ్రీత్ కూడా ఒక స్ట్రింగ్ లాగా వెళ్ళడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఏ నాజల్ నుంచి వస్తుంది, ఏ నాజల్ నుంచి వెళ్తుంది చూడమంటారు. లెఫ్ట్ వెళ్తుందా రైట్ వస్తుందా అనేసి. తర్వాత తర్వాత షార్ట్ చేస్తారు. ఇక్కడున్న ప్లేస్ని ఇక్కడ వచ్చేసి జస్ట్ ఒక డాట్ లాగా ఒక స్ట్రింగ్ లాగా వెళ్తుంది అనమాట. అది తెలుస్తుంది. అది తెలియడానికి ఎన్నో రోజులు, 2-3 డేస్ పడుతుంది మనకు ఆనాపాన అంటే. అంటే అన్ని రోజులకి మీకు అది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. పెరిగి దాన్ని సమాధి స్థితి అంటారు. సమాధి స్థితి అయిన తర్వాతే విపశ్యన ఇస్తారు. అందుకని ఇది మాత్రం సింపుల్గా నేను చెప్పాను. ఇది జస్ట్ మెడిటేషన్ ఎవరైనా చేయొచ్చు. జస్ట్ అబ్జర్వ్ చేస్తూ కూర్చోవడం అంతే. దీంట్లో ఇంకేమీ లేదు.
ఇది చాలా హాయిగా అందుబాటులో ఉండే బ్యూటిఫుల్ జ్ఞానం ఇది. అయితే yamuna, ఈ మధ్య ఈ కాంటెక్స్ట్లో, స్పిరిచువల్ ఎవల్యూషన్ కాంటెక్స్ట్లో ఈ టాపిక్స్ వచ్చినప్పుడు కర్మలు, కర్మ బంధాలు ఇవన్నీ ఎక్కువ వింటున్నాం. అసలు is it important to know మనకు వాళ్ళతో ఏం కర్మ బంధం ఉందో, మనం అందుకే పడుతున్నామేమో ఈ కష్టము, లాస్ట్ జన్మలో నేను ఎవరినో కష్టపెట్టాను అందుకే నాకు ఇప్పుడు వీళ్ళు ఇలా కష్టపెడుతున్నారు, ఇవి అవసరమా?
యాక్చువల్లీ అవంతా చెప్తారు. అవసరం లేదు. అంటే ఉంది, బట్ మనకొద్దు అంత డీప్ ఎందుకు, మనం ప్రాక్టికల్గా ఈ లైఫ్ చూద్దాం చాలు. నేను అదే ఎప్పుడు చెప్తున్నాను. ఉంది, అది డీప్గా వెళ్తుంటే సబ్జెక్ట్ ఎక్కడో ఎక్కడికో వెళ్తుంది. మనం చిన్నప్పటి నుంచి చూద్దాం. ఇంకొకటి చెప్పనా, మీరు ఏం అవ్వాలనేది థాట్ మీలోనే క్రియేట్ అయి ఉంటుంది.
అంతే.
మీ ఫ్యూచర్ మీరే క్రియేట్ చేసుకున్నారు. ఎగ్జాంపుల్కి చిన్న ఇది నా గురించి, కర్మ ఎలా ఉన్నా కూడా కర్మ అనుభవిస్తుంటారు.
అంటే మన కర్మలు ఎలా ఉన్నా it doesn't matter.
బట్ అది కాకుండా కూడా థాట్ మీరు ఏం క్రియేట్ చేస్తే దాన్ని బట్టి మీ ఫ్యూచర్ ఉంటుంది. కర్మ అనేది డెఫినెట్గా నడుస్తుంది. కర్మ అనేది మనం ఏదో చేసి ఉంటామో దానికి ఫలితమే ఉంటుంది లైఫ్లో. అది ఒక టాపిక్ ఉంది. బట్ ఏంటంటే మనం ఈ జన్మ మాత్రం చూద్దాం, పూర్వజన్మ అంతా మనకు వద్దు. <laughs> అంతంతా నాకు దీని మీద ఎక్కువ interest నాకు, అంటే నీకు ఇది ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంది కాబట్టి ఈ జన్మకి ఇప్పుడు ఏం చేస్తున్నావు అక్కడ కర్మ మంచి చేద్దాం, అంతే చాలు, అంతే కోరుకుంటున్నాను.
Too complex.
బట్ మీరు క్రియేట్ చేసిందే మీరు అవుతున్నారు. మీ ఫ్యూచర్ మీరే క్రియేట్ చేసుకున్నారు, ఎవ్వరు క్రియేట్ చేయలేదు. ఎందుకంటే మనం ఒక ప్రోగ్రామింగ్ చేసుకొని ఉంటాం. ఎగ్జాంపుల్కి నేనే చెప్తాను, అమ్మా నేను వెళ్ళి సీరియల్ చేయాలనుకున్నాను కానీ సీరియల్ చేస్తున్నాను ఇప్పుడు. నేను సినిమా చేయాలని కోరుకుని ఉండొచ్చు కదా, ఈ థాట్ నాకే వచ్చింది. నేను ఎందుకు సినిమా చేయాలని కోరుకోలేదు, ఎందుకు సీరియల్ చేయాలని కోరుకున్నాను? నాకు సీరియల్ కంఫర్ట్ కాబట్టి. సో నేను కోరుకుంది నా థాట్ నేను ఏది క్రియేట్ చేసాను అదే వచ్చింది. నాకు డ్యాన్స్ చేయాలని అనుకున్నాను, వెళ్ళి దుబాయ్లో ఇదే ఈటీవీ ప్రోగ్రాంలో దుబాయ్లో డ్యాన్స్ చేశాను, అంతే కోరుకున్నాను, స్టేజ్ మీద డ్యాన్స్ చేయాలి. సో మన థాటే మనకు మన ఫ్యూచర్ అండి. మీరు ఈ రోజున నాకు ఇది కావాలి అని కోరుకొని మేనిఫెస్టేషన్ చేయండి, 100% జరుగుతుంది. అది కోర్ లెవెల్లో కోరుకోవాలి, మీరు కోర్ లెవెల్ అనుకోవాలి ఇదే అనేసి. బయట చెప్పడం కాదు, లోపల ఏదైతే మీరు ఒక చిన్న డౌట్ పెట్టుకుని అవ్వదు. నా ఫ్యూచర్ మీ 100% చేసి చూడండి. ఎవరికైనా చెప్తాను ఇది, నాకు ఇది కావాలి అని కోరుకుంటే అదే వస్తుంది.
కానీ మనం కోరుకోవడానికి కూడా మన వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీ అది తగిన స్థాయిలో ఉండాలి.
ఉండాలి. అవును.
లేకపోతే మన కింద నూతిలో ఉన్నాం అనుకోండి, డల్ లో ఫీలింగ్ లో ఉంటే కోరుకో నీకేం కావాలో కోరుకో అంటే రాదు అది.
అవ్వదు.
కాబట్టి దానికి ఈ టెక్నిక్స్ అండ్ టూల్స్ అవసరం. అంటే positivity, mental fitness, physical fitness, meditation, some kind of అంటే distancing yourself from the existing.
అవును. యెస్. అవును. లో ఫ్రీక్వెన్సీ నుంచి మళ్ళీ హై ఫ్రీక్వెన్సీకి వచ్చినప్పుడే ఇవన్నీ జరుగుతాయి.
అది.
అవన్నీ జరుగుతాయి. అంటే మీరు అంత స్ట్రాంగ్‌గా కోరుకోవాలి. అంటే కోర్ లెవెల్‌లో నాకు ఇది కావాలి అంటే ఎలా అంటారంటే ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు మీరు పట్టుకుంటారని నేను దూకేస్తాను. అంత కాన్ఫిడెన్స్ ఉండాలి. నేచర్ మీతో అంత కనెక్టివిటీ ఉండాలి. నువ్వు పట్టుకుంటావులే నేను దూకేస్తాను అనే నమ్మకం ఎంత ఉంటుందంటే అంత నమ్మకం నేచర్‌తో ఉండాలి. అప్పుడే అవుతుంది.
అది.
మీరు అవుతుందేమో చూద్దామా అంటే అయిపోయింది. ఇంక అవ్వదనమాట.
అయిపోయింది.
ఆ వర్క్ అవ్వదు.
అంటే ఆ డౌట్ నుంచే సగం ఇదొస్తుంది.
డౌట్‌తోనే వెళ్ళిపోతుంది.
అంటే మనకి గ్రేట్ మిరకల్స్ మాస్టర్స్ గురించి చెప్పినప్పుడు కూడా వాళ్ళకి ఆ కనెక్టివిటీ ఉండబట్టి ఆ మిరకల్స్ గురించి వింటాం.
హ్మ్. హ్మ్. అవును.
అది మానవ మాత్రులకు చూస్తే పిచ్చని కొంతమంది అనుకుంటారు, భ్రమలని కొంతమంది అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
That's a different thing.
హ్మ్. హ్మ్.
But I'm saying that's how they manifested all those things.
Actually నేను విపశ్యన అనేది ఎలా వచ్చిందో నా లైఫ్‌లో కూడా నేను చెప్పనా? నాకు రొటీన్ మాట్లాడటం, ఫ్రెండ్సు, బంధువులు నచ్చేది కాదు. అబ్బా! వాళ్ళెళ్తే ఏముంది ఆ చీర గురించో, నగల గురించో, వాళ్ళు ఇలా జరిగింది, అలా జరిగింది ఇవే మాట్లాడతారు కదా! కొత్తగా ఏం లేదు, యూనిక్‌గా లేదు అని అవాయిడ్ చేసేదాన్ని. సో, నాకేదో కొత్తగా ఉండాలి, కొత్తగా ఆలోచన థాట్ ఉండే వాళ్ళతో మాట్లాడాలి. ఇలా అనుకుంటే నాకు ఇంట్రొడ్యూస్ చేసింది విపశ్యన. నేను ఇప్పుడు అన్నీ ఆలోచిస్తే నేను నిజంగానే ఇదే కోరుకుంది. నాకు సంఘం జీవి కావాలి, సంఘజీవినే. కానీ అక్కడ పాజిటివిటీనే ఎక్కువ ఉండాలి. అంటే నాకు విపశ్యనలో ఇంతమంది ఫ్రెండ్స్ అవుతున్నారు, ఇంతమంది గురువులు కలుస్తుంటాను, నేను టీచర్స్ కలుస్తాను. సో, నా వైబ్రేషన్‌కి అది కరెక్ట్‌గా ఉంది. నాకు మ్యాచ్ అయ్యింది. మేము టాపిక్ మాట్లాడితే ఇదే మాట్లాడతాను. ఇది వచ్చి వేరే వాళ్ళతో నేను మాట్లాడలేను కదా! సో, నాకు అది నచ్చదు కాబట్టి ఇది కావాలని కోరుకున్నాను కాబట్టి నాకు ఇది వచ్చింది.
అవును.
ఇది కాకుండా నేను నాకు ఇలాంటి బంధుత్వం ఉండాలి, ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలి, ఫంక్షన్స్‌కి వెళ్ళాలి, ఒక కిట్టి పార్టీ వెళ్ళాలి అని కోరుకొని ఉంటే అది వచ్చుండేది. అది నేను కోరుకోకుండా దీనికి వచ్చాను. నాకు ఇది కావాలి. సో, అందుకనే ఎవరికైనా చెప్పేది మీ థాటే మీ ఫ్యూచర్. మీరు ఏం ఆలోచిస్తే అదే జరుగుతుంది. అమ్మో! ఇలా అవుతుందేమో అనుకుంటే అదే అవుతుంది అసలు అంతే. 100% అది మాత్రం.
చాలా వెరీ వెల్ ఎక్స్ప్లెయిన్డ్. అయితే ఫిజికల్ ఫిట్నెస్, మన ఫిజికల్ బాడీ కూడా మనకు వెహికల్ కాబట్టి మీరు ఇంత ఫిట్గా ఎలా ఉంటారు, ఏం చేస్తారు, what you do for?
హ్మ్. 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 Actually చెప్పాలంటే ఫిజికల్ ఫిట్‌నెస్ అనేది పెద్దగా నేను ఎక్సర్సైజ్ చేయను. అంత చాలా తక్కువ హాఫ్ అన్ అవర్ పెడతాను. ఒక్కో రోజు అది కూడా పెట్టను.
టాక్సిన్స్ ఉండవు బాడీలో కానీ మీకు అంతే.
ఆ! ఉండదు. అది ఉండదు. డైట్ బాగా చేస్తాను. డైట్ అనేది ఏంటంటే నాకు ఎక్కువ వెజిటేరియన్ కాబట్టి నేను మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ టైమ్‌లోనే అన్నీ తింటాను. ఎలా అంటే ఈ మధ్య తెలుసుకున్నాను కొంచెం డాక్టర్స్ వీళ్ళు చెప్పడం విని నేను అది స్టార్ట్ చేశాను. ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఉందనుకోండి. ఆ బ్రేక్‌ఫాస్ట్ టైమ్‌లోనే ఒక ఇది టోఫు కానీ, పన్నీర్ లాంటిది ఒక ప్రోటీన్ కోసం అది. తర్వాత వెజిటబుల్స్ కలుపుతాను. అంటే ఆ ప్లేట్‌లోకి అన్నీ ఉండాలన్నమాట. కార్బ్స్ తక్కువ, చాలా తక్కువ తిని, ఇది తిని మళ్ళీ పెరుగుతో రైతా చేసుకొని అది తింటాను.
సోర్ క్రాట్ అని ఒకటి దొరుకుతుంది, అది కూడా మంచిది ప్రోబయోటిక్. సో అది కూడా కలిపేస్తా రైతాలో, కలిపేసి తినేసి ఫుల్ మీల్ అనమాట. ఆ ఫుల్ మీల్ తినేసేటప్పటికి నాకు మొత్తం బాడీ కాల్స్ అంతా వచ్చేస్తుంది. కార్బ్స్ తక్కువ కాబట్టి నేను లావ్ అవ్వట్లేదు, కానీ ఎక్సర్సైజ్ విషయంలో కొంచెం తక్కువ నేను.
అవసరం లేదు, you don't feel it. Time
actual చేయాలి, లేదు లేదు కంపల్సరీ చేయాలి, దానికి టైం కేటాయిస్తాను.
బట్ మీరు లాస్ట్ టైం చెప్పినట్టు నాకు గుర్తు, ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా మీరు?
లేచాను, మెడిటేషన్ కోసం లేస్తాను, కానీ ఎక్సర్సైజ్ అనగానే కొంచెం బద్దకిస్తున్నాను. అది మనం చేయాలి, నెక్స్ట్ చేయాలని అనుకుంటున్నాను.
ఎన్ని రోజులు వర్క్ చేస్తారు Yamuna per month?
Per month ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే నేను విపశ్యనకి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు బ్యాకప్ ఉండాలి అంటున్నారు కాబట్టి నేను ఆల్మోస్ట్ 29 డేస్ వర్క్ చేస్తున్నాను.
అబ్బాబాబా,
29 డేస్ కూడా వర్క్ చేస్తున్నాను.
సో విపశ్యన కోసం అలా దాచుకుంటున్నారు,
దాచుకొని ఆ డేట్స్ అంతా పెట్టుకొని నేను విపశ్యనకి వెళ్ళడము, నెక్స్ట్ సేవ చేయాలి. 2-10 డేస్ కోర్స్ అయిపోయింది. Thank you అండి, ఈ ఇంటర్వ్యూ వల్ల చాలా మంది విపశ్యనకు వచ్చారు.
చాలా మంది
అక్కడ మొత్తం చెప్పేశారు, మీ ఇంటర్వ్యూ చూసే మేము వచ్చాము, మీ ఇంటర్వ్యూ చూసే వచ్చాము విపశ్యనకని చాలా మంది అక్కడ చెప్పేసి పబ్లిసిటీ అయింది. అక్కడంతా అందరూ వెళ్తున్నారు. అది చెప్పండి.
అది చాలా deep cleansing process. I think అవకాశం వచ్చిన వాళ్ళందరూ ధన్యులు నిజంగా. For those who have made it possible to go 10 రోజులు ఫోన్ లేకుండా ఏమీ లేకుండా అని చెప్పి.
ఇప్పుడు మా అమ్మాయి వెళ్ళింది సెకండ్ కోర్స్.
బా, మరి అమ్మ వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ బిడ్డకు కూడా అదే వస్తుంది,
అదే వచ్చింది, తనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి వెళ్ళింది, సెకండ్ కోర్స్ వెళ్ళింది.
సో ఇంకా డీప్ క్వశ్చన్స్ వస్తాయా yamuna మీకు? నేను ఎవరిని, ఎందుకు పుట్టాను, ఇలాంటివి?
<laughs> అంత ఆలోచించను, కానీ ప్రతి ఒక్కటి ఒక కాస్ట్ జరిగింది నా లైఫ్ అంతా, అది మాత్రం నమ్ముతున్నాను. ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, ప్రతి ఒక్కటి కాజ్, ప్రతి ఒక్కటి మనం అనుకునేదే మనం ఇచ్చే దీనివల్లే వచ్చింది, నా థాట్స్ వల్లే. ఏదో భయపడి ఉంటాను, ఆ థాట్ ఇలా అవ్వకూడదు అనుకున్నా అదే అలాగే జరుగుతాయి అంటారు కదా, అలాగే నా థాట్తోనే అన్ని జరిగింది. ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు మనం, ఎందుకంటే మనమే క్రియేట్ చేసుకున్నాం మన ఫ్యూచర్ని, మన లైఫ్ని, ప్రతి ఒక్కటి మనమే క్రియేట్ చేసుకుంది. ఎవరిని బ్లేమ్ అది ఇప్పుడు తెలిసింది నాకు, ఎవరిని బ్లేమ్ చేయకూడదు. ఇంకొకటి హిప్నాటిజం అంటే చాలామంది రాంగ్ అనుకుంటున్నారు, అదొకటి చెప్పాలి. హిప్నాటిజం అంటే రిలాక్సేషన్ టెక్నిక్, హిప్నోథెరపీ అంటారు. అంటే మన లోపల ఉన్న పెయిన్ హీల్ చేయడమే హిప్నాటిజం. అది చాలామంది, నేను ఇప్పుడు ఊరికి చూద్దామని టైప్ చేశాను, నేను ఒకరిని ఫాలో అవుతాను, చూస్తే హిప్నాటిజం అంటే మాట మంత్రం మాయ మాయ పడిపోవడం ఏమో చూపిస్తున్నారు. అది కాదు, ఇది సైన్స్. ఇది సైన్స్ వచ్చి మన ఇండియాలో వచ్చి 2003 నుంచి నవంబర్ 23 నా బర్త్డే రోజున ఇండియాలో ప్రూవన్ అయింది ఇది హిప్నాటిజం చేయొచ్చు కోర్స్ అనేసి. సో అందరూ సైకాలజిస్ట్ చేస్తున్నది హిప్నాటిజమే, దాన్ని వాళ్ళు విజువలైజేషన్ చేయడం అని చెప్తున్నారు, రిలాక్సేషన్ టెక్నిక్ అని చెప్తున్నారు. That is ఇది హిప్నోసిస్, అది టెక్నిక్. అది సో అది నేను నెక్స్ట్ టైం చేద్దాం అది.
మీరు నేర్చుకున్నారు, చేస్తారా?
ఎందుకంటే ఒక 20 minutes ఉంటే అదేమవుతుందంటే అందరికీ యూజ్ అవుతుంది. ఆ రికార్డ్ పెట్టుకొని వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు, తర్వాత ఆ రికార్డ్తో వాళ్ళు హిప్నాటిజం చేసుకోవచ్చు, సెల్ఫ్ హిప్నాసిస్ చేసుకోవచ్చు అనమాట.
హ్యాపీగా.
హీల్ చేయడమే హిప్నాటిజం అంటే. ఏంటంటే మీ బాడీ మొత్తం రిలాక్స్ చేసి మీ లోపల ఏదో ఒక పెయిన్ కానీ లేకుంటే ఒక కోర్ లెవెల్ ఏదో ఒక అచీవ్ చేసుకోవాలని గోల్ ఉంటుంది కదా, దాన్ని బయటికి తీసుకురావడం. అది తీసుకొచ్చినప్పుడు మీకు తెలియకుండా సబ్ కాన్షియస్ మైండ్కి అది వెళ్తుంది, మీకు తెలియకుండా అది అచీవ్ చేస్తారనమాట, మీ ఆ పెయిన్ వెళ్ళిపోతుంది అనమాట. సో అది ఇది సైన్స్.
Yamuna, మామూలుగా ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. మామూలుగా మనం మెడిటేషన్ చేయడానికి మీరు చెప్పే ఇది సరౌండింగ్స్ మంచిగా చాలామంది అగరబత్తి పెట్టుకుంటారు, కొంతమంది ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తారు, కొంతమంది క్రిస్టల్స్ పెట్టుకుంటారు. ఇవన్నీ ఎంతవరకు హెల్ప్ అవుతాయని మీరు నమ్ముతారు?
అదంతా ఒక సపోర్ట్ అంతే. యాక్చువల్లీ సపోర్ట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ అగరబత్తి పెట్టుకోగానే మీకు తెలియకుండా ఏమంటే భక్తి ఏర్పడుతుంది. ఆ స్మెల్కి ఆ దీనికి మీకు భక్తి వస్తుంది. ఆ రావడానికి కోసం అదంతా ఏమీ లేవు, అవసరం లేదండి. లైఫ్ చాలా సింపుల్, లైఫ్ చాలా చాలా సింపుల్. అంటే జస్ట్ మీరు కూర్చొని మీలో మీరు అబ్జర్వ్ చేయడం, అది అనిత్యాన్ని తెలుసుకోవడం, అది సాధన చేసుకుంటే అంతే చాలు. ఏ దీపం పెట్టక్కర్లేదు, ఏ దండం పెట్టక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. దేవుడు మీలోనే ఉన్నారు. దేవుడిని మీరు ఫాలో అవ్వండి. దేవుడికి వెళ్ళి మీరు కొబ్బరికాయ కొట్టేసి నాకు అన్నీ ఇవ్వు అని అంటే కాదు, మీరు సాధించుకోండి. ఆయన సపోర్ట్ ఉన్నారు అనుకోండి, మీలో ఉన్నారు అనుకోండి దేవుడు, అంతేగాని ఆయన లక్షణాలు మనలో తెచ్చుకోవాలి అంతవరకే.
అంతే.
సో కాబట్టి అవంతా ఇది అవసరం లేదు. ఒక వైబ్రేషన్స్ కోసం సాల్ట్ వాటర్ స్నానం చేయడం అనేది ఒక వైబ్, ఒక నెగిటివిటీ పోతుంది. అలాంటివి నమ్ముదాము, ఎందుకంటే పూర్వీకులు అన్నీ చేసుకొని వచ్చినారు కదా, అవన్నీ నమ్మకుండా ఉండాల్సిన అవసరం లేదు.
అవును. కరెక్ట్.
ప్రతిదానికి ఒక రీజన్ ఉంది. సో అది నమ్ముదాం, అది చేద్దాం. ఇంకా సీరియస్ టాపిక్ ఇది చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ బొట్టు పెట్టుకోవడము, బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఏం చెప్పారు మన వాళ్ళంతా, ఇక్కడంతా ఇది వేసుకుంటే యూట్రస్కి మంచిది, డెలివరీకి మంచిది, ఇక్కడ పెట్టుకుంటే ఇంకొక వైబ్స్ ఉంది, అవన్నీ చెప్పారు కదా, అగ్నిచక్రం అని.
ఆగ్ని చక్రం.
ఇవంతా అవుటర్ అండి, ఇదంతా అవుటర్. ఇది కాకుండా లోపల ఉన్న చక్రాస్ ఉన్నాయి కదా, దాన్ని మనం విత్ మెడిటేషన్తో ఒక మంచి ఆరాతో మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏం అక్కర్లేదు, మీరు జస్ట్ ఒక వైట్ క్లాత్, ఒక ఆరెంజ్ బట్టలు వేసుకుని తిరగచ్చు. ఎందుకంటే ఇవంతా తర్వాత వచ్చింది, ముందు లేదు ఆ కాలంలో.
అంటే
అంటే ఒక తాళి అనేది, బొట్టు, అవన్నీ ఎందుకు పెట్టారంటే ఒక లక్షణం అనేది వాళ్ళకి ఒక రెస్పెక్ట్ వస్తుంది, దాని మీద ఒక డిసిప్లిన్గా ఉంటారు అనే దానికోసం ఇవన్నీ వచ్చింది. కానీ మన కోర్ లెవెల్లో అవంతా లేదు, ఓన్లీ మన చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవడమే, ఒక మెడిటేషన్తో అవన్నీ జరుగుతుంది.
అంటే మనం బేసికలీ we are energy body అని తెలుసుకోవడం, ఆ ఎనర్జెటిక్ బాడీని, ఎనర్జీ బాడీని యాక్టివేట్ చేసుకోవడం.
చేసుకోవడం
ఎక్స్టర్నల్గా సరే, ప్రాపంచికంగా, లౌకికంగా సమాజ పరిధిలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, బొట్టు పెట్టుకుంటాం, గాజులు వేసుకుంటాం, అవన్నీ మంచివి.
అంతే, కొన్ని ఉండాలి. అవును అవును, అవన్నీ చేయాలి. ఆ సంప్రదాయం పాటించడం తప్పు లేదు కదా.
అవును, సంప్రదాయం. కానీ దాని మీదే ఫోకస్ కాకుండా యాక్చువల్ విషయం ఇది అని తెలుసుకోవాలి.
ఇది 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 తెలుసుకోవాలి మనం. అందరూ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేసి ప్రదక్షిణ వేసేసేంత మాత్రానికి దేవుడు మంచి చేస్తాడని కాదు. మీ లోపల కోర్ లెవెల్లో మీరు మంచి చేయండి, మంచి కోరుకోండి, నేచర్ ఇస్తుంది. మంచి చేయాలి, ఎవ్రీ మూమెంట్ మంచి చేయాలి. అప్పుడు దేవుడు దండం పెట్టక్కర్లేదు. నేను ఏ పూజలు చేయలేదు, అలా చేయకూడదని కాదు కదా. టైం ఉంటే చేస్తాను, లేదంటే 29 days shooting చేస్తున్నాను కాబట్టి నేను చేయలేను. నా ఎనర్జీ అంతా నేను వర్క్కి పెట్టాలి. సో అలాంటప్పుడు దేవుడు ఏమి ఇది చేయరు. నేను ఏ దేవుడని నమ్ముతానండి? మీరు ఈరోజు మసీద్ నుంచి అల్లా పాట అది ప్రేయర్ వస్తుంటే నేను వింటున్నా, భక్తిగా వింటున్నా.
అన్నీ ఎవ్రీథింగ్ అక్సెప్ట్ చేయాలి. నేను చర్చ్కి వెళ్ళాను. ఫారిన్లో ఎక్కడ చర్చ్ కనిపించినా ఆ ప్లెజెంట్ ఆ మ్యూజిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొన్ని చోట్ల ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఉంది. అది నాకు చాలా ఇష్టం. అలాగని ఇది భగవద్గీత చూస్తా, కృష్ణుడిని నమ్ముతా. టోటల్గా మనం ఏం పాజిటివిటీ ఉందో అన్నీ నమ్మాలి. ఇది నేను, ఇది నీ కట్టుబాట్లు, ఇది మాది, ఇది మీది, నో. అది ఎప్పుడు పోతుందో అప్పటి నుంచి చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్రపంచం. నేను అనేది ఓన్లీ ఇండియా అని చెప్పట్లేదు, టోటల్ ప్రపంచం హ్యాపీగా ఉండాలంటే ముందు ఈ గోడలు కట్టుకొని నేను, నాది, మా ఇది అని అనుకోకూడదు.
గోడలు కట్టుకోకూడదు. గోడలు కట్టుకోకుండా వంతెన నిర్మించాలి.
ఎస్ ఎస్
అది ఆ సూఫీ అంటారు. ఒక సూఫీ ఫాలోవర్ అండ్ జస్ట్ ఊరికే ఫాలో అయ్యేవాళ్ళు ఏం చేస్తారంటే కేవలం గోడలు కట్టుకుంటారు. కానీ నిజంగా అందులో లీనం అయిపోయే వాళ్ళు వంతెన నిర్మిస్తారట.
ఎస్.
చాలా చాలా మీరు నాకే కనిపిస్తుంది చాలా చేంజ్ అయ్యారు మీరు లాస్ట్ టైం.
అవును.
ఎంత క్లారిటీ వచ్చింది. And you have really, I don't know, మీకు లోపల మీ అనుభూతిని ఎవరు మీరు తప్ప ఎవరు తెలుసుకోలేరు yamuna.
అవును, తెలుసుకోలేరు 100% అది.
కానీ this is a beautiful conversation అసలు. ఫర్ వన్స్ ఎలాగో నవరాత్రి టైంలో మీరు ఇలా వచ్చి మంచి మీ ఎక్స్పీరియన్సెస్ని పంచుకున్నారు. సో ఒక ఉమెన్ ఎంపవర్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి?
పవర్ఫుల్గా ఉండాలి. ఎలాంటి కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా ఎదుర్కొని పులిలాగా నిలబడాలి, దుర్గాలాగా నిలబడాలి.
అంతే.
అదే చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పింది ఒక కోర్ లెవెల్లో మన క్యారెక్టర్ గురించి. కానీ ప్రపంచం మీరు చెప్పిన నెగిటివిటీ పాజిటివ్ రెండు ఉన్నాయి కదా, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా నిలబడాలి. ఏది వచ్చినా ఎదుర్కొందాము నిలబడితేనే ఒక ఆడది ఇంట్లో లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటేనే ఆ ఫ్యామిలీ మొత్తం బాగుంటుంది.
పోరాటం బయట చేయాలా, మౌన పోరాటం చేయాలా? ఇది ఫైనల్ క్వశ్చన్.
<laughs> మౌన పోరాటం అనేది మనం లోపల చేసుకుంటే మనకు మేము స్ట్రాంగ్గా ఉంటాము. బట్ బయట పోరాటం వచ్చినప్పుడు ఎదిరించి కత్తి పట్టుకోవడానికి రెడీగా ఉండాలి. అంటే కత్తి లాంటి మాటలు ఒక ఇది స్కిల్స్ పెంచుకోవాలి.
రెడీగా ఉండాలి. అంతే.
మెయిన్ వచ్చి ఒక లేడీస్కి నేను చెప్పేది ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి.
అదే.
ఎంత ఉన్నా కూడా ఏమి చేసినా వాళ్ళు ఏమంటారు, నేను ఎప్పుడు ఇది కూడా అంతే, నేను ఎప్పుడు ఇలా ఉండకూడదు అని, అదే ఇలా ఉండకూడదు ఇలా ఉండాలని కోరుకున్నాను. అలా ప్రతి ఆడది ఉండగలగాలి. ఎందుకంటే ఇండిపెండెంట్గా ఉంటే తను డెఫినెట్గా ఇటు హస్బెండ్ని, అత్తమామని, ఇలా అమ్మా నాన్నని, పిల్లల్ని అందరినీ చూసుకోగలదు. ఆ కెపాసిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వీక్గా ఉండకూడదు ఎప్పుడు. అదే నేను ఎప్పుడు కోరుకుంటాను, ఎవరికైనా అదే చెప్తాను.
ఎంత బ్యూటిఫుల్గా చెప్పారు. ఇంతకీ దసరా పండుగ మీ ఇంట్లో ఎలా చేస్తారు?
నేను చెప్పాను కదండి ఇప్పుడే, జస్ట్ మెడిటేషన్ అంతే.
ఇప్పుడు టైం లేదు, Just meditation.
మెడిటేషన్లో దేవుణ్ణి వంట చేస్తాను, స్వీట్స్ అన్నీ అవన్నీ చేస్తాను.
స్వీట్లో అని చేస్తారు కదా. మరి అది చెప్పండి.
పర్టికులర్గా ఓకే అమ్మవారు అంటే ఒక రెస్పెక్ట్, ఓకే దండం పెట్టుకుంటా మనసులో. మెడిటేషన్తోనే యూనివర్స్కి అన్నీ ఇస్తాను. ఇప్పుడు పితృపక్షం వచ్చింది కదా, అప్పుడు కూడా నేను మెడిటేషన్తోనే మా అత్త మామ ఎవరెవరు ఉన్నారు నాకు ఎవరెవరు గుర్తొచ్చారు వాళ్ళందరికీ, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ సోల్ బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని కోరుకున్నా. దానికి మించింది ఇంకేం అవసరం లేదు.
ఇంకేం లేదు.
మనం ఇది చేయక్కర్లా. అంటే ఇది చాలా డీప్ సబ్జెక్ట్. అంటే దేవుడు అదే చాలా భక్తి ఎక్కువైన తర్వాత దేవుడు విగ్రహం అక్కర్లేదు, మనసులో అనుకుంటే విగ్రహం వచ్చేస్తుంది కదా. ఆ టైప్లో నేను మొన్న పితృపక్షం టైం రోజున మొత్తం అందరికీ, మా అమ్మ నాన్నకి అందరికీ ఇచ్చాను అనమాట. ఎక్కడున్న సోల్ హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే మనం ఏడవకూడదండి, మనం ఏడుస్తే వాళ్ళకి అది తగులుతుంది అంటారు. అందుకని ఎప్పుడూ వాళ్ళు పాజిటివ్ వేలో వాళ్ళకి అన్నీ పంపిస్తూ ఉండాలి, మంచిగా పంపించాలి. ఉన్న వాళ్ళకి, వెళ్ళిపోయిన వాళ్ళకి అందరికీ అన్ని సోల్ బాగుండాలి అని మనం కోరుకోవాలి ఎవ్రీ డే.
ఎప్పుడైనా ఆలోచించారా yamuna మీరు మనం పోయాక ఎక్కడికి వెళ్తామని?
ఏమని? <laughs> తెలియదు నాకు, కానీ I'm ready to die. అంటే ఎలా అంటే అలా కాదు, అదే కాదు లైఫ్, ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వకండి.
అలా కాదు, అదే
అంటే ఎలాగంటే ఇప్పుడు నేను ఇవన్నీ చేస్తున్నానండి, ఇప్పుడు షూటింగ్ చేస్తున్నా, ఇల్లు అన్నిటి మీద మనకు అటాచ్మెంట్, పిల్లలు అంతా ఉంటుంది. కానీ మనం ఎలా ఉండాలంటే దాన్ని వదిలేసి పోవాల్సింది, అది దాన్ని మనం అక్సెప్ట్ చేయాలి మనం.
అదే యాక్సెప్ట్ చేయాలి,
డిటాచ్డ్గా ఉండాలి. అంటే డిటాచ్డ్గా ఉన్నాను ఇప్పుడు చాలా మెడిటేషన్ చేస్తున్న కొద్దీ నేను ఆ డిటాచ్డ్గా ఉన్నాను. అరే my responsibility అంతే. అదే ఎలా లా ఆఫ్ ఇది కాదు, లా ఆఫ్ అట్రాక్షన్ లాగా ఆర్ట్ ఆఫ్ లైఫ్ కాదు, ఆర్ట్ ఆఫ్ డై కూడా నేర్చుకోవాలి.
అది బ్యూటిఫుల్.
ఆర్ట్ ఆఫ్ డై కూడా ఇంపార్టెంట్ అండి. ప్రశాంతంగా ప్రశాంతంగా అన్నిని అక్సెప్ట్ చేస్తూ దీని మీద అటాచ్మెంట్ పెట్టుకున్నప్పుడే మనకు బాధలు, ఏడుపులు, దుఃఖాలు ఉంటాయి అని వదిలేసి. అదే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, మేము కృష్ణుడు చెప్పాడు కదా, ఏం తీసుకొచ్చావని ఇది నీది అనుకుంటున్నావు, అన్నీ అనుభవించి వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండాలి.
అంతే. సో సంపూర్ణంగా అయితే బ్యూటిఫుల్ జర్నీలో ఉన్నారు yamuna మీరు.
Thank you.
చాలా it is a beautiful conversation we had. Yamuna తటిలో అది పాడాలన్నా లేకపోతే yamuna తీరం సంధ్యారాగం నిజమైన ఈ కలలు, అలా కలలు కరెక్ట్గా ఉంటే
పాడండి కొంచెం బాగుంది ప్లీజ్, ఒక రెండు లైన్లు ఎక్స్ట్రా
అయితే మరి మరి మీ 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 పాటే పాడాలంది, మీ పాట ఒకటి గుర్తు చేయండి, మంచి పాట. నేను ఇప్పుడు యాక్చువల్లీ మీ పర్ఫెక్ట్ పాట చెప్పనా?
పాడండి.
ఓ అన్వేషిత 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 అనమాట.
సూపర్.
ఎందుకంటే మీరు అన్వేషణలో బయలుదేరారు, జీవితం అంటే your an Anveshita.
Yes, అవును,
actually జీవితం అంటే ఏంటో ఛేదించారు, secret laws of life. So lovely to meet you. Definite గా ఒకటి చెప్తాను, ఆనెస్ట్ ఓపెన్ కన్ఫెషన్, మళ్ళీ ఒక బ్యూటిఫుల్ పాసిబిలిటీని జాగృతం చేశారు. అసలు ఏంటి మనం ఎందుకు వాళ్ళంతా హ్యాడ్ స్ట్రెస్ఫుల్ డే. ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు మధ్యాహ్నం కూడా ఎక్కడో తట్టి లేపినట్టు అయింది. అలా చూసే వాళ్ళకి చాలా మందికి కూడా. సో I'm sure మీరు మాటలు చాలా మందికి చేరుకుంటాయి. మీరు ఎప్పుడు టైం ఉంటే మాకు ఒక గంట టైం ఇస్తూ ఉంటే అప్పుడప్పుడు అలా గుర్తు చేస్తూ పోదాం.
మన హిప్నాటిజం అదే చేద్దాము కంపల్సరీ, అది ఏదో ఒక చాలా మంచి యూస్ఫుల్ గా ఉంటుంది అందరికి, అది చేద్దాం.
నెక్స్ట్
ఓకే,
ష్యూర్, లైవ్ సెషన్ చేద్దాం. అంటే మన రికార్డ్ చేసి లైవ్ పెట్టి అందరి చేత చేసుకునేలాగా
అదే చేద్దాం. అలాగే ఓకే చేద్దాం.
దానికి అపాయింట్మెంట్ వ్యూవర్షిప్ ఇచ్చి.
ఓకే, డెఫినెట్ గా.
Thank you so much Yamuna.
Thank you, thank you.
Love you, thank you so much.
Love you too.
<laughs>